ఈ మాటలకి డీమాన్ పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. ఓకే అనుకోండి అంటూ అనేసరికి హరీష్ ఇంకా ఫైర్ అయ్యాడు. సరే అనుకునేది ఏముంది, అంతా సాక్ష్యాలతో కనపడుతున్నాయి, అందరికీ అర్థమవుతుంది. అదే అదే ఇందాక మీరు అబద్ధం చెప్పాడని మా విషయంలో మాత్రం హైలైట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ మాట్లాడిన ఆమె విషయంలో మాత్రం లైట్ నోట్లో అదేం కాదులే అంటున్నారు. నిజాలు మాట్లాడుకుందాం, మాట్లాడుకునేటప్పుడు గుడ్డలు ఇప్పదీసుకుని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా. మీకు కంటి ముందు జరిగేది కనబడదు, కళ్ళు మూసుకుంటాయి మీకు పొరలు. రీతు విషయంలో కళ్ళు మూసుకుపోతాయి మీకు. మీరెళ్ళి చాక్లెట్లు ఇచ్చి కెప్టెన్సీ ఇలాంటి లత్కోర్ పనులు నేను చేయను, అర్థమైందా అంటూ హరీష్ ఫైర్ అయ్యాడు. ఈ మాట అనగానే బయట టీవీలో ఇదంతా చూస్తున్న రీతు ఉలిక్కి పడింది. లత్కోర్ అంటే భూత, ఏది నిరూపించు, అది లత్కోర్ పని కాదు సార్ అని డీమాన్ ఏదో చెబుతుంటే మరేంటి వేశారు కదా, చూపించారు కదా నేషనల్ టెలివిజన్లో, అర్థమైందిగా ఏం జరిగిందో, మనం ఎంత పక్షపాతంగా ఉంటామో ఎంత ఫెయిర్గా ఉంటామో కనబడుతుంది పవన్ అంటూ హరీష్ అన్నాడు. సార్ ఆమెని నామినేట్ చేయొద్దని నేను చెప్పలేదు అంటూ డీమాన్ అన్నాడు. దీనికి అవును నామినేట్ చేయొద్దని చెప్పను, కానీ ఇంకొకళ్ళు అంటే అదేంటో చాయ్ కాన్సెప్ట్ అంటూ డీమాన్ని వాయించేశాడు. ఇంతలో సార్ మీరన్న వర్డ్ రాంగ్ అంటూ ప్రియా చెప్పింది. మీకన్నా కాదు అని హరీష్ అనగానే లత్కోర్ అన్న పదం కరెక్ట్ కాదు అంటూ శ్రీజ కూడా రైజ్ అయింది. దీంతో తప్పేం కాదది, భూత బెట్ కాస్తారా భూత అది మీరు చెప్పండి దాని మీనింగ్ అంటూ హరీష్ ఫైర్ అయ్యాడు. అది బ్యాడ్ వర్డ్ అని శ్రీజ అంటే బ్యాడ్ వర్డ్ ఎలాగా మీనింగ్ చెప్పండి, పులిహోర పంచాయతీ లాంటిది అర్థమైందా అంటే ఏంటి, మీకు వినసొంపుగా ఉన్నాయి నేను మాట్లాడతానా అంటూ రివర్స్లో ఫైర్ అయ్యాడు హరీష్. చివరికి తన ఫోటోనే నామినేషన్స్లో పెట్టేయాలని హరీష్ చెప్పాడు.